అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. మిథున రాశి ఫలితాలు. కాకి మృగశిరలో 3, 4 పాదములు, కూకంగచ్చ ఆరుద్ర 4 పాదములు, కేకోహ పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. గరుడ పచ్చ జాతి రత్నాన్ని ధరించాలి. ఎక్కువగా ఆకుపచ్చ మరియు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది. ప్రతిరోజు విష్ణుమూర్తి ఆరాధన మరియు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. 2, 4, 5, 7, 8, 10, 12, 15, 18, 22, 23 ఈ యొక్క తేదీలు వీరికి మంచి ఫలితాలు అనేటివి కలిగించగలవు. మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర, ఆర్ద్ర, పునర్వసు నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృతిక, రోహిణి ఈ యొక్క నక్షత్రములు అనుకూలమైనవి. మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి. స్వర్ణపాదం, దేవగణం, మధ్యనాడి, స్వర్ణయోని, సర్పయోని వృషభ రాశి అవుతుంది. మంచి శుభ నక్షత్రం కావున వీరు పగడాన్ని అనేటువంటి దానిని ధరించాలి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజను చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. ఆర్ద్ర నక్షత్రానికి పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, రోహిణి, మృగశిర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఆర్ద్ర నక్షత్రానికి వెండిపాదం, మనుష్యగణం, ఆదినాడి, కుక్కవర్గు మిథున రాశి అవుతుంది. బుధ రాహు గ్రహాలకు పూజ చేస్తూ ఉండాలి. పచ్చ మరియు గోమేధికం అనేటువంటి రత్నాలను ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. పునర్వసు నక్షత్రానికి పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. పునర్వసు నక్షత్రానికి గురువు దశాధిపతి. వెండి పాదం, దేవగణం, ఆదినాడి, పిల్లి వర్గు మరియు 1, 2 పాదముల వారికి మిథున రాశి అవుతుంది. బుధగ్రహాన్ని మరియు గురుగ్రహాన్ని పూజిస్తూ ఉండాలి. పచ్చ మరియు కనక పుష్యరాగం ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి ఈ మాసం వీరికి ఎలా ఉందో మనం చూద్దాం. ఈ మాసం వీరు ఎక్కువగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంతో ఉంటారు. గృహంలో చికాకులు తొలగి పిల్లలతో సహా ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వ్యాపారం చేసేటువంటి వారికి తోటి వ్యాపారవేత్తలతో సహాయం అనేది లభిస్తుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. అనుకున్నటువంటి ఒక పనులు సకాలంలో కాగలవు. ఈ నెల మధ్యలో కొత్త వ్యాపారం మొదలుపెట్టే ఆలోచనతో ఉంటారు. ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు గడిస్తారు. వాహనములు కొనుగోలు చేయుట, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, నూతన గృహము కానీ స్థలము కానీ కొనుగోలు చేయుట, ఇత్యాది శుభ ఫలితాలు అనేక రకాలుగా ఉంటాయి. బంధువుల రాక ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొని అన్నదాన కార్యక్రమాలు చేయుట వలన సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఆలోచన విధానం అనేది ఉంటుంది. దాని వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ప్రయాణములు అధికంగా చేయుట వలన కొద్దిగా అధికమైనటువంటి ఒక డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. ఎక్కువగా బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట, దైనందిన కార్యక్రమాలు చేయుచు దైవబలం కలిగి మీరు అనుకున్నటువంటి పనులు సాధించుకుంటారు. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఉన్నవారికి మీరు అనుకున్నటువంటి లాభాలు కలిగి ఉంటాయి. మంగళప్రదమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు కలగగలవు. చేనేత వస్త్ర వ్యాపారులకు, నగల వ్యాపారులకు, స్టీలు రాగి వ్యాపారులకు ఎక్కువగా లాభాలు కలిగి ఉంటాయి. Electrical, electrician, motor driving mechanic ఇత్యాది రంగం వారికి కొద్దిగా ఆదాయం మెరుగ్గా ఉంటుంది. వ్యవసాయ వాణిజ్యం రంగం వారికి ఆదాయం బాగా ఉంటుంది. దొంగల భయం ఉండుట వలన తగు జాగ్రత్తగా ఉండాలి. మధ్య మధ్యలో కొద్దిగా అనారోగ్య బాధలు కలగగలవు. ఎక్కువగా దైవ చింతన చేస్తూ ఉండటం వలన శుభ ఫలితాలు కలగగలవు. విద్యా వైద్య రంగంలో అభివృద్ధి కలిగి ఉంటుంది. మధ్య మధ్య అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేక కొద్దిగా విచారంతో కలిగి ఉంటారు. మరియు విదేశాలలో అనగా France, Indonesia, America, Australia, Dubai తదితర దేశాలలో నివసిస్తున్న వారికి అక్కడి గ్రహచార స్థితి వలన వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. కావున బుధ మరియు చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు చేయించి బియ్యం పెసర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. విదేశాలు వెళ్ళే వారికి ఈ నెల గ్రహచార స్థితి బావుగా ఉంటుంది. కావున అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు చిన్న చిన్న సమస్యలు తొలగిపోవడానికి శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి మంచి గుమ్మడికాయను దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.